మీకు రెండో బ్రెయిన్ ఉందని తెలుసా? అది ఎక్కడుందో తెలుసా? మీరు లవ్ కెమికల్స్ గురించి విన్నారా? స్వచ్ఛమైన చెమట వాసన వస్తుందా రాదా? మన కన్నీళ్లు ఎన్ని రకాలో మీకు తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ మన ఛానల్లో చేసిన హ్యూమన్ బాడీ ఫ్యాక్ట్స్ వీడియోకి పార్ట్ 2గా ఈరోజు మనం మన శరీరం గురించి ఇంకొన్ని క్రేజీ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ ఫ్యాక్ట్స్ తెలుసుకున్నాక మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. చెమట వాసన ఎందుకు వస్తుంది? మన చెమట బ్యాడ్ స్మెల్ వస్తుంది, కానీ నిజం చెప్పాలంటే స్వచ్ఛమైన చెమటకి వాసన ఉండదు. చెమట చర్మ గ్రంథుల ద్వారా బయటికి వచ్చినప్పుడు చర్మంపై ఉండే బ్యాక్టీరియాతో కలిసిన తర్వాత ఆ దుర్వాసన వస్తుంది. సో చెమట వాసన రావడానికి అసలు కారణం చర్మంపై ఉండే బ్యాక్టీరియా అని చెప్పాలి. మన బ్రెయిన్ నిజంగా మల్టీ టాస్కింగ్ చేస్తుందా? మల్టీ టాస్కింగ్ అంటే ఒకేసారి ఒక్క పని కాకుండా రెండు కన్నా ఎక్కువ పనులు చేయటం. అయితే మన బ్రెయిన్ నిజానికి ఒకేసారి రెండు పనులు చేయలేదు, చాలా ఫాస్ట్గా పనులు మారుస్తూ ఉంటుంది. అందుకే ఫోన్లో రీల్స్ కానీ షార్ట్స్ కానీ స్క్రోల్ చేస్తూ ఏదైనా పుస్తకం చదివితే ఆ చదివిన మ్యాటర్ మనకి గుర్తుండకపోవచ్చు. చాలామంది ఒకేసారి చాలా పనులను చేయగలమని గర్వంగా చెప్పుకుంటారు. నిజం చెప్పాలంటే అలా చేయటం వల్ల వారు వారి బ్రెయిన్పై ఎక్స్ట్రా లోడ్ పెడుతున్నారు. లవ్ కెమికల్స్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? మనం ఎవరినైనా ఇష్టపడటం మొదలు పెడితే బ్రెయిన్లో డోపమైన్, ఆక్సిటోసిన్, సెరిటోనిన్ వంటి కెమికల్స్ విడుదలవుతాయి. అందుకే మనకి ఆ ప్రేమ భావాలు ఎక్కువయ్యే కొద్దీ వరల్డ్ అంతా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ప్రేమలో ఉన్నవారు గాల్లో తేలినట్టు ఉండటానికి అసలు కారణం బ్రెయిన్లో విడుదలయ్యే ఈ లవ్ కెమికల్సే. మీకు తెలుసా మన బ్రెయిన్కి ఒక కూలర్ ఉందని? ఎస్, మీరు విన్నది నిజమే. మనకి బోర్ కొట్టినా, మనం అలసిపోయినా ఆవులింపు వస్తుంది. ఒక థియరీ ప్రకారం ఆవులింత ద్వారా బ్రెయిన్కి ఫ్రెష్ ఎయిర్ సప్లై పెరిగి టెంపరేచర్ కంట్రోల్ అవుతుంది. అయితే ఆవులింపు అంటువ్యాధి లాంటిది. మన పక్కవారు ఆవులిస్తే మనకి కూడా కంట్రోల్ లేకుండా ఆవులింపు వచ్చేస్తుంది.
మీకు ఈ విషయం తెలుసా? మన మెదడు కొన్నిసార్లు గోస్ట్ పెయిన్ని క్రియేట్ చేస్తుంది. యాక్సిడెంట్ వల్ల మరే ఇతర కారణం వల్ల చేతులు కానీ కాళ్ళు కానీ తొలగించిన తర్వాత ఆ అవయవం ఇంకా ఉన్నట్టుగా నొప్పి వేయడం, ఈ ఫినామినన్ని ఫ్యాంటమ్ లింబ్ పెయిన్ అంటారు. దీనికి కారణం బ్రెయిన్లో ఉన్న బాడీ మ్యాప్. అవయవం పోయిన తర్వాత కూడా బ్రెయిన్ మ్యాప్ మాత్రం అలాగే ఉండిపోతుంది. పుట్టిన పిల్లలకి నీ క్యాప్స్, మోకాలి చిప్పలు ఉండవని మీకు తెలుసా? నిజమే, అప్పుడే పుట్టిన పిల్లలకి నీ క్యాప్స్ ఉండవు. అది సాఫ్ట్ కార్టిలేజ్ రూపంలో ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత అది ఆసిఫై అయ్యి ఎముకలా మారుతుంది. పిల్లలకి పెద్దవాళ్లకన్నా ఎక్కువ రుచులు తెలుస్తాయని మీకు తెలుసా? చిన్నపిల్లల నాలుక మీద టేస్ట్ బడ్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు కొన్ని రుచులకు చాలా సెన్సిటివ్గా రియాక్ట్ అవుతారు. టేస్ట్ బడ్స్ ఎక్కువగా ఉండటం కారణంగా చిన్నపిల్లలు ఘాటైన రుచులను తట్టుకోలేరు, ఏడ్చేస్తారు. మనం టెన్షన్లో ఉన్నప్పుడు మన గుండె తన వేగాన్ని పెంచేసుకుంటుంది. మనం అధిక ఒత్తిడిలో ఉన్నప్పుడు అడ్రినల్ హార్మోన్స్ పెరిగి హార్ట్ రేట్, బ్లడ్ ప్రెషర్ దూసుకుపోతాయి. మన పూర్వీకులకి ఏదైనా క్రూర మృగం ఎదురైనప్పుడు ఫైట్ ఆర్ ఫ్లైట్ అంటే పోరాడమా లేక పారిపోవడమా నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు వారు కరెక్ట్గా నిర్ణయం తీసుకొని బతికి బట్ట కట్టేందుకు మన బాడీ గుండె వేగాన్ని పెంచి వారు సరైన నిర్ణయం తీసుకునేలా చేస్తుంది. కానీ ఇవాల్టి రోజుల్లో మనం క్రూర మృగాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి లేదు కాబట్టి మన గుండె ఆఫీస్ టెన్షన్స్కి, ఎగ్జామ్స్ ఒత్తిడికి, ఈఎంఐ వాయిదాలు కరెక్ట్గా కట్టడానికి, ఇంకా అనేక ఒత్తిడులను తట్టుకోవడానికి తన వేగాన్ని పెంచుకుంటుంది. మన బ్రెయిన్ మనకు ఫేక్ మెమరీస్ అంటే నిజంగా జరగని జ్ఞాపకాలను ఇస్తుంది. మనకి 100% నిజం అనిపించే కొన్ని జ్ఞాపకాలు నిజానికి పూర్తిగా యాక్యురేట్ కాకపోవచ్చు. మన బ్రెయిన్ మన ఊహల్ని, మనం విన్న కథల్ని, మన నిజమైన జ్ఞాపకాల్ని అన్నీ కలిపి ఒక ఎడిటెడ్ వెర్షన్ క్రియేట్ చేస్తుంది. ఒక విషయం జరిగినప్పుడు అక్కడ ఉన్న ఇద్దరిని కొన్ని సంవత్సరాల తర్వాత పిలిచి ఆ రోజు అక్కడ ఏం జరిగిందని అడిగితే వారు ఇచ్చే సమాధానాలు వేరువేరుగా ఉంటాయి. మన శరీరంలో బ్యాక్టీరియా ఎంత ఉంటుందో తెలుసా? మన బాడీలో బ్యాక్టీరియా మైక్రో ఆర్గానిజమ్స్ ట్రిలియన్స్ సంఖ్యలో ఉంటాయి. ఒక్క ట్రిలియన్ అంటే 1,00,000 కోట్లు. మన బాడీలో ఉన్న ఈ బ్యాక్టీరియా మైక్రో ఆర్గానిజమ్స్ని కలిపి మైక్రోబియం అంటారు. అయితే బ్యాక్టీరియా పేరు వినగానే భయపడిపోవాల్సిన పని లేదు. మన బాడీలో ఉండే మంచి బ్యాక్టీరియా మన డైజెషన్కి, ఇమ్యూనిటీకి, విటమిన్స్ తయారీకి చాలా ఉపయోగపడతాయి. మనకున్న రెండో బ్రెయిన్ గురించి మీకు తెలుసా?
మన ప్రేగులు ఇంటెస్టైన్స్లో దాదాపు వేల కొద్దీ నర్వ్స్ ఉంటాయి. ఆ ప్రేగుల్లోనే కొన్ని హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. అందుకే మనం కొన్నిసార్లు నా గట్ ఫీలింగ్ చెప్తుంది అని చెప్పుకోవడానికి శాస్త్రీయంగా ఇదే ఆధారం. శాస్త్రవేత్తలు గట్ బ్రెయిన్ యాక్సిస్ అని ఒక నెట్వర్క్ ద్వారా ప్రేగులకి బ్రెయిన్కి డైరెక్ట్ సంబంధం ఉందని నిరూపించారు. ఒక్క ఊపిరితిత్తులో మిలియన్ల సంఖ్యలో ఎయిర్ సాక్స్ ఉంటాయని మీకు తెలుసా? మన లంగ్స్ ఊపిరితిత్తులలో చిన్న చిన్న పూసల్లా ఉండే వాటిని ఆల్వియోలై అంటారు. వీటి సంఖ్య మిలియన్స్లో ఉంటుంది. ఇవే మనం శ్వాసించే గాలిలో ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ను వేరు చేసేందుకు ఉపయోగపడతాయి. మనకొచ్చే కన్నీళ్లు ఎన్ని రకాలో మీకు తెలుసా? మన కళ్ళ నుంచి వచ్చే కన్నీళ్లు ప్రధానంగా 3 రకాలు. మన కళ్ళు పొడిబారకుండా రక్షించే బేసల్ టియర్స్ మొదటి రకం. ఉల్లిపాయలు తరుగుతున్నప్పుడు లేదా పొయ్యి దగ్గర పొగ తగిలినప్పుడు వచ్చే కన్నీళ్లు రిఫ్లెక్స్ టియర్స్, ఇవి రెండో రకం. భావోద్వేగాలు, ఎమోషన్స్ వల్ల వచ్చే కన్నీళ్లు ఎమోషనల్ టియర్స్, ఇవి మూడో రకం. మన బ్రెయిన్లో ఎలక్ట్రిసిటీ వర్క్ నిరంతరం జరుగుతూ ఉంటుందని మీకు తెలుసా? మన బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ మధ్యలో జరిగే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ కారణంగా మన బాడీ పార్ట్స్ మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది. మన బ్రెయిన్ని స్కాన్ చేసి చూస్తే మన ఆలోచన విధానాలు, మన భావోద్వేగాలు ఇవన్నీ ఒక మెరుపు ప్రళయంలా కనిపిస్తాయి. బ్రెయిన్లో కేవలం ఒక్క చిన్న భాగం డ్యామేజ్ అయితే మనం పూర్తిగా మాట్లాడలేకపోవచ్చు. మన బ్రెయిన్లో మనం మాట్లాడే భాషను హ్యాండిల్ చేసే ఏరియాలను బ్రోకాస్ ఏరియా, వర్నిక్స్ ఏరియా అంటారు. ఆ ఏరియాస్ కానీ డ్యామేజ్ అయితే మనం మాట్లాడలేకపోవచ్చు లేదా ఎదుటివారి మాటల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. బ్రెయిన్లో ఉన్న ఆ చిన్న ఏరియాసే మనం మాట్లాడటానికి, పాటలు పాడటానికి, ఎదుటివారి చెప్పేది వినటానికి, అర్థం చేసుకోవడానికి కారణం. మన శరీరం తనను తాను రిపేర్ చేసుకుంటూ ఉంటుందని మీకు తెలుసా? మన శరీరం చిన్న చిన్న గాయాలను, చర్మ పగుళ్లను కొత్త సెల్స్, టిష్యూస్ క్రియేట్ చేసుకుంటూ ఆ గాయాల్ని రిపేర్ చేసుకుంటుంది. ఇది మాన్యువల్గా ఎవరూ చెప్పకుండానే ఆటోమేటిక్గా బాడీ తనంతట తాను చేసుకునే ప్రక్రియ. మనం తుమ్ముతున్నాం, దగ్గుతున్నాం, నవ్వుతున్నాం అంటే అది మన బాడీలో కొన్ని పార్ట్స్ కలిసి చేసే పని. మనం బలంగా దగ్గినా, తుమ్మినా, నవ్వినా మన బాడీలో ఉండే diaphragm, chest muscles, throat, cheeks, brain కూడా కలిసి ఒక కోఆర్డినేటెడ్ యాక్షన్ పెర్ఫామ్ చేస్తాయి. కొన్ని పరిస్థితుల్లో మనం నవ్వు ఆపుకోలేక పగలబడి నవ్వేస్తాం. అంటే ఆ సమయంలో మనం మన బ్రెయిన్ కంట్రోల్ చేజారిపోయామని అర్థం.
మన శరీరం నుండి కంటిన్యూస్గా కెమికల్స్ బయటకు వస్తూనే ఉంటాయని మీకు తెలుసా? మన శరీరంలో ఉండే హానికారక కెమికల్స్ చెమట, యూరిన్ మరియు మన శ్వాస ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. మన శ్వాస ద్వారా కొన్ని గ్యాసెస్, చిన్న చిన్న టైనీ పార్టికల్స్ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇక ఫైనల్గా మన శరీరం the one and only one, ఒక్కటి మాత్రమే, దానికి రీప్లేస్మెంట్ లేదు. ఈ ఫ్యాక్ట్స్ అన్ని విన్నాక మనం గ్రహించాల్సింది ఒక్కటే, మన బాడీ ఒక అద్భుతమైన మెషిన్. అది ఏ ఫ్యాక్టరీలోనో కంపెనీలోనో తయారయ్యేది కాదు. మనకి నచ్చకపోతే కొత్తది కొనుక్కోవడానికి లేదా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి. మంచి ఆహారం తీసుకోవడం, వేళకు నిద్రపోవడం, వ్యాయామం చేయటం, టెన్షన్ తగ్గించుకోవడం, ఇవేగా మనిషికి నిజమైన ఆస్తులు. ఇవి చేస్తేనే మన బాడీకి మనం అసలైన గౌరవం ఇచ్చినట్టు. సో ఫ్రెండ్స్, మనిషి శరీరంలో జరిగే అద్భుతమైన క్రేజీ ఫ్యాక్ట్స్ గురించి చెప్పే ఈ పార్ట్ 2 వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ ఫ్యాక్ట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకో డిఫరెంట్ ఫ్యాక్ట్స్ వీడియో మిస్ కాకుండా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ వీడియోతో కలుద్దాం. Bye friends.